నేను వెంకట్ ట్వంటీ సార్ అంటే ప్రభాస్ గారిని క్లైమాక్స్ లో మీరు కర్ణుడు గా రివ్యూ చేశారు కదా కర్ణుడు అంటే నెగిటివ్ గా చూపించబోతున్నారా లేకపోతే పార్ట్ లో ఏ విధంగా చూపించబోతున్నారు అదొకటి నెక్స్ట్ సోషల్ మీడియాలో బాగా వస్తుంది ఏంటంటే శ్రీకృష్ణుడి పాత్ర మహేష్ బాబు చేస్తే బాగుంటుంది అనేది వస్తుంది క్లైమాక్స్ లో చాలా పాజిటివ్ గానే ఉంటుంది కదా సార్ ఏ యాంగిల్లో నెగిటివ్ ఉండదు ఐ ఫీల్ ద కర్నూడు క్యారెక్టర్ ఇస్ సంథింగ్ ఇండియాలో ఎక్కడ మన తెలుగులోనే కాదు నార్త్ ఎక్కడ చూసినా దర్ ఆల్వేస్ వన్ లవ్ ఫర్ దట్ క్యారెక్టర్ లైక్ ఆల్మోస్ట్ ఈవెన్ సినిమాల్లో కూడా మన దళపతి చూసిన ఒక వర్జన్ ఆఫ్ ద కర్నూడ్ స్టోరీ ఉంది సో దర్ ఇస్ వన్ లవ్ ఫర్ దట్ క్యారెక్టర్ సో అండ్ ఆయన స్టోరీకి ఆయన క్యారెక్టర్కి ఒక జస్టిస్ చేయాలనే ఉంటుంది సో శ్రీకృష్ణుడి పాత్ర మహేష్ బాబు చేస్తే బాగుంటుందని బాగా బయట సోషల్ మీడియాలో వస్తుంది కదా ఒకవేళ తీసుకునే అవకాశం ఉందో ఒకవేళ ఉంటే అంటే ఈ సినిమాలో కాదండి డెఫినెట్లీ వేరే సినిమాలో ఏదైనా అని చేస్తే బాగుంటుంది